హలో ఫ్రెండ్స్, ఇంట్లో నిద్ర లేసినప్పటి నుంచి సాయంత్రం వరకు ఎన్ని పనులు చేసుకుంటామండి ఆడవాళ్ళు. కానీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రం వీళ్ళకి ఎవరికి కళ్ళు కనిపించదు మగాళ్ళకి. బయట ఆడవాళ్ళు ఒక పని చేసినా, ఒక మాట కరెక్ట్గా మాట్లాడేసినా ఎంత పొగిడేస్తారో వాళ్ళు. చూడు ఎంత చక్కగా పనులు చేసుకుంటున్నారో, అమ్మ ఎంత పని చేస్తుందో నిద్ర లేసినప్పుడు. ఇంకా మేమేం గాడిదలు కాస్తున్నామా ఇంట్లో కూర్చొని? మేము కూడా పనులే కదా చేస్తున్నాము. నిద్ర లేసినప్పటి నుంచి పిల్లల్ని చూసుకుంటూ, వంట చేసుకుంటూ, వాళ్ళని సర్దుకుంటూ, ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఎప్పుడో తొమ్మిదో పది గంటలకు ఎప్పుడో తినేస్తుంటాం. ఒక్కోసారి పది పదకొండు కూడా అయిపోతుంది. అంత బతుకు తినుకుంటూ మళ్ళీ మా పనులు రొటీన్గా చేసుకుంటూ, సాయంత్రం పిల్లలు రాగానే వాళ్ళకి కావాల్సింది వండి పెట్టుకుంటూ, ఇంట్లో మొగుడికి కావాల్సిందంతా వండి పెట్టుకుంటూ, లేదా ఏదో మన పనులు మనం చేసుకుంటూ మన బాధల్లో మనం ఉండి, లేదా మనకి ఇది కావాలి అది కావాలి ఎప్పుడో ఒకసారి అడిగినా కూడా ఒప్పుకోరు. నీ పనే కదా, మేము పొద్దున్న ఇంకా ఎన్ని పనులు చేసినామని చెప్పేసి అంటే, నీ పనే కదా అది, నువ్వు చేసుకో, ఏం చేస్తావు ఇంట్లో ఉండి అని చెప్పేసి. ఒకరోజు ఇంట్లో ఉండి మీరు అన్ని పనులు చేయండి చూద్దాం ఎలా చేస్తారో. లేదా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ డ్యూటీకి వెళ్ళి రండి, మీకు అలసట అనిపించదా? అట్లా ఉండదు. వీళ్ళు మాత్రం డ్యూటీకి వెళ్ళి రాగానే రెస్ట్ తీసుకుని గమ్మున కూర్చొని ఫోన్లు చేతిలో పెట్టుకొని ఉండొచ్చు. మేము మాత్రం డ్యూటీకి వెళ్ళి వచ్చినా పనులు చేసుకోవాలి, కాసేపు రెస్ట్ ఉండదు, ఎక్కడిదక్కడ వదిలేసి ఉంటారు. అకస్మాత్ ఒక రోజు రెండు రోజులు మేము లేకపోతే అన్నీ చిల్లా చెదురు చేసేసి ఉంటారు. మళ్ళీ మేము వచ్చి సర్దుకుంటూ ఉండాలి. మేము కళ్ళు కనిపించమా? ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అసలు ఎవరికి కళ్ళు కనిపించరా? బయట ఆడవాళ్ళే మీకు దేవతల్లా కనిపించేస్తారు. ఎప్పుడన్నా వాళ్ళు దేవ శారీస్ ఏమైనా కట్టుకునేసారనుకోండి, అమ్మాయి చూడు ఎంత చక్కగా శారీ కట్టుకుందో, మేమేం చేసుకుంటున్నాము ఇంట్లో? గాడిదలు కాసుకుంటున్నామా, లేదా పనులు చేయకుండా ఇంకేమన్నా వేరే పనులు చేసుకుని ఉంటున్నామా? అందరూ పనులు చేసే వాళ్ళే. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మాత్రం దయ్యాల్లా కనిపిస్తారు, బయట ఆడవాళ్ళు మాత్రం దేవతల్లా కనిపిస్తారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే అంత కష్టపడినట్టే ఉంటారు, పనులు చేసినట్టే ఉంటారు, దేవతల్లా కనిపిస్తారు. ఇంట్లో భార్యలు మాత్రం కష్టపడేది కళ్ళకు కనిపించదు, వాళ్ళు బాధపడేది కళ్ళకు కనిపించదు. ఒక ఎవరన్నా ఒకరు ఏడుస్తుంటే అమ్మాయి ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది. వేరే ఆడవాళ్ళ మీద ఉన్నంత కాన్సన్ట్రేషన్ ఇంట్లో భార్య పైన పెడితే ఎంత బాగుంటుంది, ఎంత అన్యోన్యతగా ఉంటారు. ఇంట్లో ఆడవాళ్ళు ఎన్ని పనులు చేసినా అది మీ బాధ్యత కదా, చేసుకోండి అని చెప్పేసి అంటూ ఉంటారు. లేదా బాధపడినా నువ్వు బాధపడితే నాకేం వచ్చిందిలే, నేనేం చేయాలి, నువ్వు బాధపడితే నువ్వే బాధపడుకో, మళ్ళీ నువ్వే ఉంటావు కదా అని చెప్పేసి అంటూ ఉంటారు. వేరే అమ్మాయి ఎవరైనా బాధపడిందంటే అయ్యో నువ్వు అలా బాధపడకమ్మా, అయ్యో అట్లా కాదు ఇట్లా కదా, ఎంత నటించేస్తారో, మీ అంత మంచోళ్ళు నాకు నింటే బాగుండే అనిపించేస్తుందేమో. అలాంటప్పుడు వీళ్ళు మాట్లాడే మాటలకి మరీ ఓవర్ యాక్టింగ్ కాదు, ఇంట్లో భార్యలకే తెలుస్తుంది మగాడు ఎలాంటి వాడు అని చెప్పేసి, బయట తెలిసే లేదు. బయట ఆడవాళ్ళు మాత్రం దేవతల్లాగా, ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం దయ్యాల్లాగా కనిపిస్తారు. పనులు చేయకుండా గాడిదలు కాసుకొని ఉంటారు. పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎన్ని పనులు చేసుకున్నా మీ కళ్ళకి అసలు ఎందుకు కనిపించదు? బయట ఆడవాళ్ళు మాత్రం ఒక్క పని చేస్తే చాలండి, అకస్మాత్ ఏదో ఒక రెండు రోజులు ఏమన్నా పని చేస్తున్నట్టు కనిపించేశారు అనుకోండి, అమ్మాయి చూడు నిద్ర లేసినప్పుడు ఎన్ని పనులు, అప్పుడు కాలుతుంది చూడండి ప్రతి ఆడవాళ్ళకి. ఒకరితో పోల్చి మాట్లాడినా మనం ఎంత కష్టపడినా మనల్ని మాత్రం ఎందుకు పొగడరు, ఎందుకు పట్టించుకోరు? బయట ఆడవాళ్ళు మాత్రం ఎందుకు అంత పట్టించుకుంటారు? ఇంట్లో ఆడవాళ్ళు దయ్యాల్లాగా కనిపిస్తే వీధిలో ఆడవాళ్ళు దేవతలాగే కనిపిస్తారు. అట్లా ఆ చల్లగాలికి అలా పోయొద్దామని చెప్పేసి అనుకుంటారా? ఆ చల్లగాలి ముంచేస్తుంది కొంప అనేసి తెలియదు అనమాట. మళ్ళీ నేరుగా ఇంటికి వచ్చి గమ్మని కూర్చొని ఉండడం ఇట్లుంటుంది.
మీరు బయట ఎలా చూస్తారు ఆడవాళ్ళు, వాళ్ళ ఇంట్లో కూడా అలాగే ఉంటుంది సిచ్యువేషన్. వాళ్ళ మొగుళ్ళు కూడా అలాగే అంటారు. వేరే వాళ్ళని చూస్తుంటే అమ్మాయి చూడు నిద్ర లేకనే ఎంత బాగా పని చేసుకుంటూ ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో కూడా పొగుడుతుంటే ఆ ఆడవాళ్ళు కూడా అలాగే కాలుతూ ఉంటుంది. కానీ తెలిసేలేదనమాట, మనకే తెలుస్తుంది. ఏంటంటే ఇంట్లో ఉండే మనుషులు కనిపించరు ఎవరికి కండ్లకి, దూరంగా ఉండే చూపేనంట బాగా క్లారిటీగా ఉండేది. దయచేసి ఇంట్లో ఉండే ఆడవాళ్ళని కూడా కొంచెం పట్టించుకోరు. అబ్బాయి ఈరోజు ఇలా పని చేసుకున్నా అలా సరే జాగ్రత్తగా ఉండు అనేసి ఏదో ఒకటి చెప్తుండే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాను. అవన్నీ ఉండవు మనకి, మీకు నచ్చినట్టు మీరు ఉండొచ్చు. ఇంట్లో ఏదో కాసేపు రెస్ట్ తీసుకుంటే ఇదంతా ఏం పని చేయలేదు కదా, ఇంట్లోనే ఉండవు కదా, ఆ పని చేయి పని చేయి అని చెప్పేసి అనేసి అంటారు. కరెక్ట్ కాదు. బయట ఆడవాళ్ళని ఎలా అయితే గౌరవిస్తూ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా అలాగే గౌరవిస్తే చాలా బాగుంటుంది. ఎంత సంతోషంగా ఉంటుంది ఆ ఇంట్లో ఆడవాళ్ళకి. అర్థం చేసుకోండి కొంచెమైనా. అసలు చెప్పుకునే వాళ్ళు కొంతమంది అయితే చెప్పుకొని బాధపడిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అని చెప్పేసి ఎందుకంటాం తెలుసా? ఏదో తన కష్టాలు ఏదో ఒక ఆమెకి చెప్పింది అనుకోండి, ఆమె ఇనేసి గమ్మున ఉంటుందా? అమ్మో అమ్మాయి ఎలా అంట, వాళ్ళ ఇంట్లో అలా అంట ఇలా అంట అని చెప్పేసి గుసగుసలాడేసి అందరికీ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. మళ్ళీ అవునా ఇలా జరిగిందంటే మీ ఇంటర్వ్యూ ఎవరు చెప్పింది కంటే మళ్ళీ మళ్ళీ వీళ్ళు వీళ్ళే జుట్లు పట్టుకోవడం. చూసారా ఎలా ఉందో? అందుకే ఎవరు బాధలైనా ఎవరు ఇదైనా ఎవరితో షేర్ చేసుకోకుండా మీ ఇంట్లో మీరే గొడవలు పడండి, మీరే ప్రశాంతంగా ఉండండి. మీ ఇంట్లో ఆడవాళ్ళని మీరే పొగుడుకుంటూ ఉండండి, హ్యాపీగా ఉంటుంది లైఫ్. ఎవరినో పొగిడే బదులు నీ ఇంట్లో ఉన్న ఆడదాన్ని నువ్వే పొగుడుకుంటూ ఆ అమ్మాయి బాధలన్నీ మీతోనే షేర్ చేసుకుంటుంటే మీ గుట్టు రట్టు అవ్వదు, మీ బాధలు కూడా ఎవరికి తెలియదు, మీరే సాల్వ్ చేసుకుంటూ ఉంటారు. అంతేగాని వేరే వాళ్ళకి చెప్పుకొని అది ఇంకో వంద మందికి చెప్పుకుంటూ లేదా వాళ్ళు ఇంకా పది మందికి చెప్పుకొని తిరుగుతూ ఉంటే మీ సంసారం ఈదిలో పడుతుంది. నీ ఇంట్లో ఆడదాన్ని నువ్వే గౌరవించుకుంటూ నువ్వే పొగుడుకుంటూ నువ్వే తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే ఎంత బాగుంటుందో, ఎంత ప్రేమ ఉంటుందో. అయ్యో నేను కష్టపడినా నా మొగుడు ఇలా మాట్లాడారని చెప్పేసి సంతోషం అన్నా ఉంటుంది. అట్లా కాకుండా వేరే వాళ్ళతో పోల్ చేసి నువ్వేం పని చేస్తున్నావు అని చెప్పేసి అంటే ఇంట్లో ఇంకెవరైనా పని మనిషిని పెట్టిండారా? లేదు కదా, నీ ఇంట్లో ఉన్న పెళ్ళామే కదా చేస్తుంది. అది కూడా అర్థం చేసుకోవాలి. లేదా నువ్వు పని మనిషిని పెట్టేసి ఊరికే కూర్చుందంటే నువ్వు ఈరోజు ఏం పని చేసావు అని చెప్పేసి అడిగినా ఒక అర్థం ఉంటుంది. ఇంట్లో అన్ని పనులు చేసేది భార్యనే, మళ్ళీ నువ్వేం పని చేసావంటే నువ్వు చేస్తున్నావు పని. అర్థం చేసుకొని మాట్లాడాలి ప్రతి ఇంట్లో మగాళ్ళు. అట్లా కాకుండా ఇంట్లో ఆడవాళ్ళని పొగిడేసుకుంటూ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టుకుంటూ ఉంటే సంసారాలు ఎంత బాధపడుతుందో చూసుకోండి ఆ ఇంట్లో అమ్మాయి.